బెండకాయతో ఈరోజు బెండకాయ పులుసు అయితే చేద్దాం అన్నమాట. ఇది చపాతీలోకి కానీ రైస్లోకి కానీ రాగి ముద్దలోకి కానీ దేంట్లోకైనా సూపర్ అయితే ఉంటుంది. ఇప్పుడైతే తయారీ విధానం అయితే చూద్దాం.
బెండకాయతో పులుసు, మసాలా, గొజ్జు, కారం ఇంకా ఎన్నో వెరైటీస్ అయితే చేస్తారన్నమాట. ఇంకా అవి మీకు ముందు ముందు వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకా ఇప్పుడైతే తయారీ విధానం అయితే చూసుకుందాం.
దీంట్లోకి వేసేద్దాం. బెండకాయలు అయితే మంచిగా అయితే నూనెలో వేయించుకోవాలి. మధ్యలో మధ్యలో ఇలా కలుపుతూ అయితే వేపుకోవాలి, లేదంటే అడుగు అయితే మాడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి కదుపుతూ అయితే వేపుకోవాలి. ఇప్పుడైతే వేపుకున్న బెండకాయలను అయితే ఇంకొక గిన్నెలోకి అయితే తిరగబోసేద్దాం. ఇప్పుడు ఇదే గిన్నె పెట్టుకొని పోపు అయితే పెట్టుకుందాం. తగినంత ఆయిల్ అయితే పోసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు అయితే వేసుకుందాం. ఆవాలు, ఆవాలు అయితే బాగా చిట్లాలన్నమాట ప్రతి ఒక్క కూరకి. ఇలా చిటపటలాడేదాకా అయితే వెయిట్ చేయాలి. ఇప్పుడైతే కరివేపాకు, తరువాత ఎర్రగడ్డ, పచ్చిమిర్చి. ఇప్పుడైతే బాగా కలుపుకోవాలి.
బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా అయితే వేయించుకోవాలి. ఎర్రగడ్డలు పచ్చిమిర్చి బాగా వేపుకున్న తర్వాత ఇప్పుడైతే ముందుగా వేయించి పెట్టుకున్న బెండకాయ అయితే వేసుకుందాం. ఇవి కూడా బాగా మిక్స్ అయితే చేసుకుందాం. చూసారా, ఇలా మిక్స్ అయితే చేసుకున్న తర్వాత మన రుచికి తగ్గట్టు ఉప్పు అయితే వేసుకుందాం. అర్ధ టీ స్పూన్ పసుపు, మనం తినేదాన్ని బట్టి కారం, ముందుగానే పచ్చిమిర్చి అయితే వేసినాం కాబట్టి కారం అయితే మనం తగ్గట్టు అయితే చూసుకోవాలి. రెండు టీ స్పూన్లు ధనియా పౌడర్. ఇదిగోండి, నేనైతే చిన్న చెంబుడు వాటర్ అయితే పోసుకుంటున్నా. మీరైతే మీ ఇష్టం, మీకు ఎన్ని కావాలంటే అన్ని అయితే పోసుకోవచ్చు. ఇప్పుడైతే బాగా మరిగించుకోవాలి. ముందుగానే వేయించి పెట్టుకున్న పల్లీలు ఉంటే ఆ పల్లీలు అయితే దంచి అయితే దీంట్లోకి వేసుకోవాలి. లేదంటే ఇప్పుడైతే నేనైతే వేపుకుంటున్నాను అన్నమాట. నేనైతే వేయించి పెట్టుకున్నవి అయితే లేవు. సో మీ దగ్గర ఎట్లుంటే అట్లయితే చేయండి ఫ్రెండ్స్.
ఇప్పుడు పల్లీలు అయితే మంచిగా వేయించుకుందాం. ఇదిగోండి, పల్లీలు అయితే ఇలా మచ్చలు వచ్చేదాకా అయితే వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, మేమైతే పల్లీలు ముందుగానే వేయించి స్టోర్ చేసి అయితే పెట్టుకుంటాం, కానీ కానీ ఇప్పుడైతే లేవన్నమాట. అందుకనేసి ఇప్పుడైతే వేయించుకుంటున్నాం. వేయించడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా దంచుకుందాం. ముందుగానే నానబెట్టుకు నానబెట్టుకున్న చింతపండునైతే ఇప్పుడైతే పిండి దీంట్లోకి అయితే పులుసు అయితే పోసుకుందాం. వేయించుకున్న శనగ్గింజలను అయితే ఇప్పుడైతే మిక్సీ పట్టుకుందాం. నేనైతే ఒక పిడికడన్ని గింజలు అయితే తీసుకున్నాను. పులుసు అయితే తక్కువగా ఉందన్నమాట. అదిగోండి, చింతపండు అయితే మళ్ళా పిండి అయితే పోస్తున్నాను ఫ్రెండ్స్. మన టేస్ట్కి తగ్గట్టు అయితే వేసుకోవాలి కదా. మిక్సీ బట్టి పెట్టుకున్న పల్లీ పౌడర్ని అయితే ఇప్పుడైతే కూరలోకి వేసేద్దాం. ఇప్పుడైతే ఉండలు లేకుండా కలిపేసుకుందాం మంచిగా.
కూర అయితే కొంచెం చిక్కన వచ్చేసింది అన్నమాట. ఇంక ఇప్పుడైతే కొన్ని తగినన్ని వాటర్ అయితే పోసుకుందాం. మంచిగా కొద్దిసేపు అయితే మరిగించుకుందాం, ఎందుకంటే చల్ల వాటర్ అయితే పోసినాం కదా. ఎంతో రుచికరమైన బెండకాయ పులుసు అయితే బాగా కుతకుతలాడుతూ ఉడుకుతుందన్నమాట. ఇంకొద్దిసేపటికి అయితే ఆపేయడమే. ఇది వచ్చేసి మా అమ్మ స్టైలు బెండకాయ పులుసు. నెక్స్ట్ టైం అయితే చిన్నెరగడ్డలు బెండకాయ పులుసు అయితే తయారు చేసి అయితే మీ అందరికీ అయితే మీ ముందుకైతే తీసుకొస్తానన్నమాట. ఇంకా ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.